ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మా తల్లిగారైన శ్రీమతి పుష్ప నాయుడు గారి సంవత్సరికం నెల్లూరు జిల్లా నెల్లూరు పట్టణంలో మా స్వగ్రామంలో జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా
నాడు అమ్మే లేదను వాడు అసలే లేడు. తల్లి ప్రేమ నోచుకున్న కొడుకే కొడుకు, తల్లి ప్రేమ నోచుకున్న కొడుకే కొడుకు, ఆ తల్లి సేవ చేసుకునే బ్రతుకే బ్రతుకు. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట.